Hello friends, welcome back to our channel అండి, Vijaya vlogs in Dubai. So ముందు వీడియోకి కంటిన్యూషన్ అండి ఇది. ఎందుకంటే ముందు వీడియోలో ఏంటంటే అరకు ఎంట్రన్స్లో ఉన్నాం, ఇంకా వెళ్తున్నాం అని చెప్పాం కదా. సో ఆన్ the వేలో ఏంటంటే బొర్రా గుహలకు వెళ్దాం అని చెప్పేసి కొంచెం టర్న్ తీసుకున్నాం అన్నమాట కారులోని. సో ఆన్ the వేలో అయితే బొర్రా గుహలకు అయితే వెళ్తున్నాం. సో బొర్రా గుహలు వెళ్ళి దాదాపుగా 25 ఇయర్స్ అయిపోతుందండి. ఇప్పుడు నా చిన్నప్పుడు నేను ఎప్పుడు థర్డ్ క్లాస్ ఎంత చదువుతున్నాను, ఆ టైంలో వెళ్ళామన్నమాట బొర్రా గుహలకి. మళ్ళీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళడం ఇది <laughs> చాలా చెప్పాలంటే ఒక సంతోషకరమైనటువంటి న్యూస్ అని చెప్పొచ్చు. నేనే కాదు, నేను కానీ మా బ్రదర్ కానీ సిస్టర్ కానీ మా పేరెంట్స్ కానీ అందరూ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ బొర్రా గుహల్లో అడుగు పెట్టడం అన్నమాట. సో మీకు ఆన్ the వేలో అయితే కనుక చాలా ఎక్సలెంట్గా వ్యూస్ అనేది మీకు కనిపిస్తూ ఉంటున్నాయి, మీరు చూసుకోవచ్చు. సో దగ్గర దగ్గరలో బొర్రా గుహల దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మేము.
ఎట్టకేలకి బొర్రా గుహలు ఎంట్రన్స్లో అయితే ఉన్నామండి ఇప్పుడు. సో లోపలికి ఎంటర్ అవ్వకముందు ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్లోని మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ సేల్ చేస్తున్నారనమాట. చెక్కతో వెదురులతో చేసినటువంటి ఐటమ్స్ మొత్తం అన్నీ కూడా అక్కడ మనం కొనుక్కోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే టికెట్ కోసం అని చెప్పేసి మేము క్యూలో నిలబడ్డాం అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చాలా జనం. మేము అప్పుడు వచ్చినప్పుడులా లేదు, బొర్రా గుహలు చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఫుల్ టూరిస్టులతో నిండిపోయింది అక్కడ చూసుకోవచ్చు. మా అమ్మగారు, మా హస్బెండ్, మా చెల్లి వాళ్ళ పిల్లలు మొత్తం అందరు కూడా అక్కడ ఉన్నారు, మా మరదలు. సో బ్రదర్ ఏమో మా అమ్మాయి వచ్చేసేమో అక్కడ క్యూ దగ్గరకు వెళ్ళట్టున్నారు టికెట్స్ తీసుకోవడానికి. మా దగ్గర లేరు వీళ్ళు. సో ముందుకెళ్ళి నిల్చున్నారు టికెట్లు తీసుకోవడానికి. సో ఫైనల్గా టికెట్స్ తీసేసుకున్నామండి. సో లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. సో నడుస్తున్నాము కిందకి. సో ఎలా ఉంది ఏంటి అనేది ఎలా ఉంటుందిలేండి, ఎందుకంటే అది ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి గుహ గనక ఇంకా ఎన్ని మార్పులు చేర్పులు చేసినా అలాగే ఉంటుంది. ఆ యొక్క డిజైన్ అనేది అసలు ఏం మారదు. కాకపోతే ఏంటంటే కొంచెం టూరిస్టుల రద్దీ మాత్రం చాలా చెప్పాలంటే ఒక విధంగా చాలా ఘోరంగా ఉంది. ఎక్కడ ఏ లొకేషన్కి వెళ్ళినా సరే తర్వాత ఎంట్రీ ఫీజుల గురించి మళ్ళీ క్యూలో నిలబడడం అని చాలా చాలా ఇదిగా ఉందన్నమాట ఆ రోజు.
మెల్లగా దిగులే, పర్లేదు.
నిజంగా టికెట్లు తీసుకోవడం ఒక టాస్క్ అయితే ఆ జనాల్లో దిగడం కూడా పెద్ద టాస్కేనండి. ఎందుకంటే అప్పట్లో మేమంటే మామూలుగా దిగిపోయి ఉండొచ్చు, అంటే అప్పట్లో కూడా అలాగే ఉండుంటుంది. కాకపోతే మాకు అప్పుడు అర్థం కాలే, చిన్నపిల్లలం కనుక. సో ఇప్పుడు జనాల్లో కొంచెం దిగడం ఏంటంటే కొంచెం చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే బాగా హైట్లో కదా, పైనుంచి కిందకి దిగడం మాటలు కాదు. సో కింద నుంచి పైకి ఎక్కడం కూడా అంతే టాస్క్ చెప్పాలంటే. చూసుకోవచ్చు. అలాగే పాపం ఏజ్డ్లో ఉన్న వాళ్ళు కూడా, ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకా అలాగే ఎక్కి దిగుతూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇంత దూరం వచ్చాం కనుక కిందకి వెళ్ళకపోతే బాగోదు అన్న విషయంతో ఏంటంటే చాలామంది అలాగనమాట. సో తమ్ముడు, వాళ్ళ బాబు, మా హస్బెండ్ అందరు కూర్చున్నారు అక్కడ.
9 ఇయర్స్ టైంలో వచ్చానండి. మళ్ళీ ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. సేమ్ యాజ్ it is ఇంకా అలాగే ఉంటుందిలేండి, ఎందుకంటే అది న్యాచురల్ కనుక ఇంకా అదేం మారదు. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఈ బ్యాచ్ నేర్చుకుని మేము బొర్రా కాయకి వచ్చాము ఫ్రెండ్స్. చూసారా క్రిస్టీ ఫ్రెండ్స్, వీళ్ళ తాతలా ఉంటుంది గడ్డం ఫ్రెండ్స్. చూసారా లొకేషన్ చూసారు కదా.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఏంటంటే మనం బొర్రా గుహల్లో చూసేసిన తర్వాత ఇంకా మనం అరకుకి ప్రయాణం అయ్యాం. సో అరకులోని ఏమేమి ఎక్స్ప్లోర్ చేయగలం ఏంటో అనేది తెలీదు. ఎందుకంటే టూరిస్ట్లో రద్దీ అయితే కనుక ఒక లెవెల్లో ఉంది అరకులో. మనం అరకులో బొర్రా గుహలు వదిలేసిన తర్వాత దారిలో లెఫ్ట్ సైడ్ కాఫీ ట్రయల్స్ అని, తర్వాత పాయింట్స్ అన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. పైకి వెళ్ళి ఇప్పుడు ఏది చేయాలన్నా సరే ఇప్పుడు మనకి క్యూలో పిల్లలతో నిలబడి చేయాలంటే కనుక చాలా కష్టమైనటువంటి పని, అంత రద్దీగా ఉంది టూరిస్టులతో హడావిడి. కాఫీ పాయింట్కి వెళ్దాం అనుకున్నాం, ఇంకా అక్కడ అవ్వలేదు. అయినా సరే కార్ పార్కింగ్స్ కూడా అక్కడ లేవండి, ఎందుకంటే ఫారెస్ట్ల దగ్గర కార్ పార్కింగ్లు ఏముంటాయి, చాలా కష్టం పిల్లలతో కార్ పార్కింగ్లో చేయడం. కానీ నేచర్ చూసి అయితే కనుక చాలా వరకు ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ప్లేసెస్ని మళ్ళీ ఈ విధంగా చూడడం అనేది
అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు. సో అరకులో ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత అక్కడ అరకులో ఎక్కడున్నాం ఏంటి అనేది తర్వాత వీడియోలో అయితే కనుక మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కనుక వాచ్ చేస్తూ ఉండండి. ఎవరికైనా తెలియకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, కామెంట్, లైక్, షేర్ అని చెప్పండి. Okay friends, see you my next vlog. Until then stay home, stay safe, stay healthy. Bye, take care.
Iskot నుంచి అరకు ఈ టైంలో నాది అనగడే లేదు.
వాడు వచ్చేటంటే గ్రేటే ఇప్పుడు వచ్చాడు.